వీభోవరా ధారావాహిక పంతొమ్మిదవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కాశీలో గంగాస్నానం చేస్తున్న retired D I G of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు విజయేంద్ర స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన. అనాథ బాలుడు విజయశర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటాడు రామశర్మ. మురళీమోహన్ గారి కూతురు గంగను వేధించిన భీమారావు కొడుకు దుర్గారావుతో ఘర్షణ పడతాడు కాశ్యప్. విజయ్ కాశ్యప్ల వివాహాలకి ముహూర్తాలు చూస్తారు పెద్దలు. విజయేంద్ర భూపతితో వివాహం ఇష్టం లేని సింధు ఆత్మహత్య చేసుకుంటుంది. విజయ్ శర్మపైన కక్షగట్టిన దుర్గారావు అనుచరులతో దాడి చేసి అతని కాలు నరికేస్తాడు. ఆ దిగులుతో రామశర్మ దంపతులు మరణిస్తారు. ఇక వీభోవరా ధారావాహిక పంతొమ్మిదవ భాగం వినండి. తండ్రి రామశర్మ మాధవీమాతల కర్మకాండలను శాస్త్రయుక్తంగా సత్యనారాయణ శర్మ తన ఇరువురి అల్లుళ్లతో జరిపించారు. నారాయణ శర్మ హైందవ వైదిక కర్మకాండల శాస్త్రాన్ని బాల్యంలోనే తన తండ్రి మహాపండితులు పాండురంగ శర్మ గారి వద్ద అభ్యసించారు. తన బంధువుల ఇంట జరిగిన వివాహాన్ని దివ్యంగా జరిపించిన సమయంలో రామశర్మ గారు ఒకనాడు, బావమర్ది సత్యనారాయణ, నా ముగ్గురు బిడ్డల వివాహాల్ని నీవే జరిపించాలి. అదే రీతిగా నా మీ అక్క అంతిమయాత్రా పర్వాన్ని నీవే జరిపించాలి. ఇది నా కోరిక అన్నారు. ఆ బావగారి మాటల్ని తలుచుకుంటూ ఆవేదనతో అక్కాబావల అంతిమయాత్రల్ని జరిపించాడు సత్యనారాయణ శర్మ. అన్నాదమ్ములు విజయశర్మ, కాశ్యప శర్మలు తమ మాతాపితల కర్మకాండల్ని ఎంతో శ్రద్ధగా నిర్వర్తించారు. గోదానం భూదానం చేశారు. కాశీకి వెళ్ళి తల్లిదండ్రుల అస్థికల్ని గంగలో కలిపి జగత్మాతాపితలను దర్శించి ఊరికి తిరిగి వచ్చారు. ఆ రోజు కాశ్యప శర్మ హైదరాబాదుకు ఐపీఎస్ ట్రైనింగ్ పూర్తి చేయడానికి బయలుదేరాడు. మామయ్య, మీరు ఏనాడో నాన్నగారికి ఇచ్చిన మాట ప్రకారం వారి అంతిమ సంస్కార విధులను మా చేత ఎంతో భక్తి శ్రద్ధలతో జరిపించారు. మీకు ధన్యవాదాలు, చేతులు జోడించాడు కాశ్యప్. అవును మామయ్య, మీకు నమస్సుమాంజలి, చేతులు కలిపి చెప్పాడు విజయశర్మ. అందరికీ చెప్పి కాశ్యప్ శర్మ అన్న విజయశర్మను సమీపించాడు. అతన్ని కౌగిలించుకున్నాడు. కన్నీరు కార్చాడు. అన్నా, నీవు ఏ విషయానికి భయపడకు, బాధపడకు. నీకు నీ ఈ తమ్ముడు అండగా ఉన్నాడు, జీవితాంతం ఉంటాడు.
తమ్ముడు అన్న కన్నీళ్లను తుడువుగా అన్న తమ్ముని కన్నీటిని తుడిచాడు. కాశ్యప్ గంగలు కారులో బయలుదేరి వెళ్ళిపోయారు. అక్కడ మిగిలి ఉన్నది సత్యనారాయణ శర్మ, వారి సతీమణి మహాలక్ష్మి, వారి కూతురు సావిత్రి, కొడుకు విద్యాసాగర్, రుద్రమ భాస్కర్ శర్మలు. విజయ్ శర్మ సత్యనారాయణ శర్మను సమీపించాడు. మామయ్య, అమ్మా నాన్నలు లేని ఇంట్లో నేను ఉండలేను. నేను ఆశ్రమవాసానికి వెళ్తున్నాను. భూములను సయ్యద్ మామకు కౌలుకిచ్చాను. దయచేసి మీరు మీతో రుద్రమ భాస్కర్లను తీసుకుని వెళ్ళండి. ఇకపై వారిరువురికి మీరు అత్తయ్య, తల్లిదండ్రులు. వారిని బాగా చదివించండి. ప్రతి సంవత్సరం సయ్యద్ అంకుల్ మీకు కౌలు సొమ్మును చెల్లిస్తాడు. రుద్రమను భాస్కర్ను జాగ్రత్తగా చూసుకోండి మామయ్య. వారి భావి జీవితాలను వారు ఆనందపడేలా తీర్చిదిద్దవలసిన బాధ్యత మీదే మామయ్య. దీనంగా కన్నీటితో విజయ్ శర్మ సత్యనారాయణ శర్మ చేతుల్ని పట్టుకున్నాడు. విజయ్, నీవెందుకయ్యా ఆశ్రమానికి వెళ్ళడం? నీవు మాతో ఉండవచ్చు కదా. లేదు మావయ్య, అది కుదరదు. నా మనస్సు ఆశ్రమవాసాన్ని కోరుతూ ఉంది. శేష జీవితం ఆ రీతిగా సాగిపోవాల్సిందే. ఈ ఇంటిని పాఠశాలకు ఇవ్వాలనుకుంటున్నాను. మీకు తోచినట్లుగా చేయండి అనునయంగా చెప్పాడు విజయశర్మ. సత్యనారాయణ శర్మ తల ఆడించాడు. మహాలక్ష్మి, సావిత్రి సంచులు సర్దుకోసాగారు. విజయ్ తన గదిలో కూర్చుని ధ్యానాన్ని ప్రారంభించాడు. రుద్రమ ఆ గదిలోనికి వచ్చింది. మనోనేత్రంతో రుద్రమ గదిలోనికి వచ్చిన విషయాన్ని గ్రహించాడు విజయ్. కళ్ళు తెరిచి రుద్రమ ముఖంలోనికి చూశాడు. రుద్రమ కళ్లల్లో కన్నీరు. రుద్రమ రా. రుద్రమ విజయ్ను సమీపించింది. అతని కాళ్లపై పడి భోరున ఏడుస్తూ, అన్నయ్య నన్ను క్షమించు. నీ విషయంలో నేను తప్పుగా అనేకసార్లు ప్రవర్తించాను. నన్ను మన్నించు అన్నయ్య దీనంగా పలికింది. విజయ్ రుద్రమ భుజాలను పట్టుకుని లేవనెత్తాడు. రుద్రమ తల్లి, ఊరుకో. నీవు నా పట్ల ఏ తప్పు చేయలేదు. నీపై నాకు కోపం లేదు. కారణం నీవు నా సోదరి కదా అమ్మా. ఏ అన్నైనా తన సోదరిని ద్వేషిస్తాడా, కోపగించుకుంటాడా? ఊరుకో చెల్లి, ఊరుకో అనునయంగా ఊరడించాడు విజయశర్మ. అన్నయ్య, నేను బాగా చదువుతాను. మీరు సాధించలేని ఆ ఐపీఎస్ను నేను సాధిస్తాను. మీరు సదా కోరుకునే రీతిగా సత్యాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని, నీతిని, నిజాయితీని నేను రక్షించడానికి నా జీవితాంతం పాటుపడతాను. నా తప్పులను మన్నించన్నయ్యా. దీనంగా కన్నీటితో చేతులు జోడించింది రుద్రమ. విజయశర్మ తన కుడి చేతిని రుద్రమ తలపై ఉంచాడు. తల్లి రుద్రమ, ఆ సర్వేశ్వరులు నీ మనోభీష్టాన్ని నెరవేర్తురుగాక హృదయపూర్వకంగా దీవించాడు. అమ్మా, తమ్ముడు భాస్కర్ శర్మను జాగ్రత్తగా చూసుకో. అత్తామామల మన్ననలను పొందే రీతిగా వారి అందున వర్తించు.
రుద్రమ రుద్రమే అన్న పేరును సాధించు తల్లి, ప్రీతిగా పలికాడు విజయశర్మ. సత్యనారాయణ శర్మ గదిలోకి వచ్చాడు. విజయ్, చెప్పండి మావయ్య. మేము బయలుదేరుతాం నాన్న. మంచిది మావయ్య. ముగ్గురు హాల్లోకి వచ్చారు. సయ్యద్ వచ్చి వరండాలో ఉన్నాడు. అందరూ వరండాలకు వచ్చారు. సయ్యద్, గోపాల్ శర్మలు కారు డిక్కీలో సామాన్లు పెట్టారు. గోపాల్ శర్మ విజయ్ శర్మను సమీపించాడు. వెళ్ళొస్తామన్నయ్య. మంచిది నాన్న, బాగా చదువుకో, గొప్పవాడివి కావాలి, నాన్నగారి పేరు నిలబెట్టాలి. అలాగే అన్నయ్య, నన్ను ఆశీర్వదించండి. వంగి విజయశర్మ పాదాలను తాకాడు భాస్కర్ శర్మ. కుడి చేతిని అతని తలపై ఉంచి మనసారా దీవించాడు విజయశర్మ. భుజాలు పట్టుకొని అతన్ని లేవదీసి తన హృదయానికి హత్తుకున్నాడు. అందరూ కారులో కూర్చున్నారు. డ్రైవర్ కారును స్టార్ట్ చేశాడు. అది గమ్యం వైపుకు బయలుదేరింది. చిత్తరువులా కన్నీటితో నిలబడిపోయాడు విజయశర్మ. సయ్యద్ అతన్ని సమీపించాడు. విజయబాబు, మామా, అందరూ వెళ్ళిపోయారు, ఏకాకిగా మిగిలిపోయాను. అంతవరకు హృదయంలో అణిచిపెట్టుకున్న ఆవేదన పొంగి పొర్లి భోర్న ఏడ్చాడు. సయ్యద్ విజయ్ భుజంపై చేయివేసి, బాబూ, ఇదే జీవితం, నీకు తెలియంది కాదు. అంతా రుణానుబంధం. నీ చుట్టూ ఉన్న బంధాలన్నీ ఒక్కసారిగా విడిపోయాయి, విచారంగా చెప్పాడు సయ్యద్. తన పై కండువాతో విజయ్ కన్నీటిని తుడిచాడు. ఇరువురు కుర్చీల్లో కూర్చున్నారు. మామా, ఏమయ్యా? నాకు ఈ స్థలానికి ఊరికి రుణం తీరిపోయింది. నేను బయలుదేరుతాను. ఎక్కడికయ్యా? ముందు అరుణాచలం సర్వేశ్వరుల దర్శనం, శ్రీ రమణ భగవానుల ఆశ్రమ దర్శనం, ఆపై ఆగిపోయాడు విజయ్. ఆపై ఆశ్చర్యంతో అడిగాడు సయ్యద్. జార్ఖండ్లో ఉన్న శ్రీ శంకర అద్వైతేంద్ర స్వాముల వారి ఆశ్రమంలో చేరాలి. నా శేష జీవితం అక్కడే గడపాలి మామా, అదే నా నిర్ణయం. స్వర నిశ్చలత్వంతో ప్రశాంతమైన వదనంతో చెప్పాడు విజయశర్మ. క్షణం తర్వాత, సయ్యద్ మామ, రుద్రమను భాస్కర్ను అప్పుడప్పుడు ఆ ఊరికి వెళ్ళి చూడండి. వారికి కావలసిన సాయం చేయండి. ఈ ఇంటిలో మీకు ఉపయోగపడే సామాన్లు తీసుకోండి. మిగతా వాటిని పేదలకు పంచండి. తాళాలను ప్రిన్సిపాల్ గారికి ఇవ్వండి. అలాగే బాబు. ఇంట్లోకి వెళ్ళి దేవుడి మందిరంలోని దైవాన్ని నమస్కరించి తన సూట్ కేసును తీసుకుని బయటకు వచ్చాడు విజయ్. తాళాలను సయ్యద్కు ఇచ్చాడు. సూట్ కేసు చేత పట్టుకుని బస్టాండ్ వైపు నడిచాడు. సయ్యద్ అతన్ని అనుసరించాడు. బస్సు రద్దీగా ఉంది. సయ్యద్కి చెప్పి విజయ్ బస్సు ఎక్కాడు. అది బయలుదేరింది. విచారవదనంతో సయ్యద్ విజయ్కు వీడ్కోలు చెప్పాడు. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక ఇరవయో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.